ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం కార్యక్రమానికి మరి ముమ్మడివారి నియోజకవర్గం తాళరే మండలంలో మరి అగ్ని కులక్షేత్రులందరూ కూడా ఈ మత్స్యకార దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది అయితే మరి మా హక్కుల గురించి మేము కాపాడుకోవడానికి మా పెద్దలందరూ చెప్పడం జరిగింది ఆ హక్కులన్నీ కూడా రానొచ్చే రోజుల్లో విద్య కానీ వైద్య కానీ వైద్యం కానీ రాజకీయం కానీ ఆర్థికంగా ఎద ఎదగాలని చెప్పేసి మా నాయకులకి యుతపోత ఇవ్వడం జరిగింది మరి ఈరోజు ఇక్కడ మీటింగ్లో ముఖ్య అతిథిగా మాజీ జెపిడిసి సభ్యులు ఎస్ సింగ్ గారి గారికి మరి లంకే నోకరాజు గారికి వరదరాజు గారికి గ్రామ ప్రాంత అధ్యక్షులు కామేశ్వర గారికి మరి ఈ అందరిని కూడా మేమందరూ పిలిపించుకుని మేమందరం కూడా యుతబోడుగా చెప్పడం జరిగింది మరి మరి ఆర్థిక మరి కేంద్రం కానీ రాష్ట్రం కానీ మాకున్న సబ్సిడీ పథకాలు ఉన్నా కానీ మా మత్స్యకారులకి రావాల్సినవన్నీ కూడా కంపల్సరీగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మరి మత్స్యశాఖ మంత్రి వారిలో అచ్చినాయుడు గారికి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం మరి అయితే ఏదేమైనా మరి ఎస్సీ సంబంధ ఎస్సీలకి డెబ్బై శాతం సబ్సిడీ ఇస్తున్నారు అదే కాకుండా సముద్రంలో ఏటాడే ఒక మత్స్యకారులు తప్ప ఆటాడే వాళ్ళు మిగతా ఎవరు కాదు కనుక డెబ్బై ఐదు శాతం మాకు సబ్సిడీ ఇప్పించి మమ్మల్ని ఆర్థికంగా బాగు చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నా అదే విధంగా మరి మత్స్యకారుల్ని లో కలుపుతానని చెప్పేసి గత ప్రభుత్వాలు చాలా చెప్పాయి దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్రం కానీ అగ్రీ మత్స్యకారులందరినీ కూడా లో కలపాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ మరి ఇంకా ఇంప్లిమెంట్ చేసి మా అందరినీ కూడా ఆర్థికంగా రాజకీయంగా మరి ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటే మరి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంట రాష్ట్ర మత్స్యగార దినోత్సవం సందర్భంగా ప్రపంచ మత్స్యగార దినోత్సవం సందర్భంగా మన తాళరావు మమ్మిన వరణ ప్రజలు అలాగే తాటరమండలి ఉన్న ప్రజలు అందరూ కూడా కూటమి నాయకులు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది అయితే మాకు ఇంకా మత్స్యకారులకు రావాల్సిన నిధులు మాకు అన్ని పూర్తిగా సహకారం చేసి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ ఎంపీ గారు కానీ మా నిధుల మీద నుంచి మా ఏరియా మా ఏరియా అంత ఇప్పుడు బాగా ఇంత బాగోలేదు దాని మీద ఆ నిధులన్నీ మాకు ఇవ్వాలని చెప్పు అయితే లాగా పిసింగ్ ఫిషింగ్లు కూడా లేవు జనాలు ఏటలకు వెళ్తే ఏటలు కూడా ఏం దొరకట్లేదు ఈ కంపెనీలు వచ్చిన తర్వాత ఏదో కంపెనీ ఇచ్చింది కాబట్టి దానితోటి ఏదో ఇంకా వత్తంగా ఉంటున్నారు కానీ అవి కూడా ఈ సార్తో అంటున్నారు కాబట్టి శాసనసభ్యులు వారు కానీ ఎంపీ గారు కానీ మరి మాట్లాడే తోటి ఇంకా ఎక్కువ కాలం మాకు వచ్చేలా చూడాలని చెప్పేసి సభాపూర్ సభాపూర్వం అని మనం చేసుకున్నాను అయితే ఇది ఈ విత్తది అయిపోద్ది అని చెప్పేసి అంటే వార్త జనాలు కొంచెం గౌరవించది మనం ఎప్పుడు ఉన్నంత ఉన్నంతకాలం ఇస్తారని చెప్పి రిలయన్స్ అగ్రిమెంట్ కూడా రాసింది రిలయన్స్ ఉన్నంత ఉన్నంతకాలం కూడా ఇస్తానని చెప్పి అగ్రిమెంట్ రాసింది అగ్రిమెంట్ కూడా మరి మళ్ళీ కృష్ణారావు గారి దగ్గర ఉంటుంది అది దాన్ని అలాగే మేము ఉన్నంతకాలం కూడా మత్స్యకారుని హామీగా లండన్ ఆదుకోవాలని చెప్పేసి నేను రాజకీయ నాయకులని అందరిని కూడా నేను మనం చూసుకుంటున్నాను పార్టీ నాయకులను కూడా అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా దృష్టిలో పెట్టాలి నా ఈ ఇష్యూ కూడా అలాగే అచ్చెన్నాయుడు గారు దృష్టిలో పెట్టి నా నాయుడు గారు కూడా మత్స్యశాఖ మంత్రి కాబట్టి పూర్తి బాధ్యత ఆయన తీసుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఈ వ్యవహారం మీదంతా పూర్తి బాధ్యత ఆయన తీసుకుని తీసుకోండి ఈ ప్రజలను ఆదుకుంటారని మత్స్యకారు నాయకులను ఆదుకుని ప్రజలను ఆదుకుంటారనేసి నేను సభాపూర్వంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈ రోజు లామర ఒకటి ప్రపంచ మత్స్యకారు దినోత్సవం అని చెప్పేసి ఒక రోజు కేటాయించడం జరిగింది మత్స్యకారులకి ఈ కార్యక్రమానికి పెద్దలు వెష్మేశ్వర గారికి అలాగే హీరబాబు గారికి లోకరాయ్ గారికి గ్రామ కమిటీ ప్రెసిడెంట్ కామిష్ గారికి అలాగే నాగబాబు గారికి కామడి సూర్యబాబు గారికి అదే జనసేన సూర్యబాబు గారికి కృష్ణ నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజున మత్స్యకార కార్యక్రమం కార్యక్రమ పెట్టడం అనేది మత్స్యకారులు చాలా దీనా స్థితిలో ఈ రోజున గత మొన్న మొన్న రెండు రోజుల క్రితమే అసెంబ్లీలో ఒక మేడం ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది మత్స్యకారులు ఎప్పుడు కూడా సముద్రంలో ఉంటారు చర్చి నాటికెళ్ళినప్పుడు ఏమైనా ప్రమాదం జరిగితే ఒక మనిషి బాడీ కూడా దొరకదని చెప్పేసి ఆవిడ మాట్లాడడం చాలా మాకు చాలా హర్షమైన విషయం ఇది అదే విధంగానే గత ప్రభుత్వం ఉన్నటువంటి మత్స్యకారులకి మత్స్యకారి భరోసా అని చెప్పేసి మన ప్రభుత్వం ఎరవలేస్తా అని చెప్పేసి తెలియజేస్తా చెప్పేసి ఈ రోజు వాడికి ఇవ్వలేదు ఎందుకంటే మనకి మత్స్యకార భరోసా అన్నది రెండు నెలలు ఏటమానేసి ఏమి ఇంటి ఏటకెళ్ళకుండా ఎక్కడికి వెళ్లకుండా పిల్ల పాపలతో చాలా బాధపడుతున్న రోజులవి అయినా కానీ ఈ రోజు వరకు కూడా మత్స్యకారి భరోసా ఇవ్వలేదు ప్రభుత్వం కూడా ఆలోచించబడి మత్స్యకార భరోసా త్వరగా వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అదే అదేవిధంగానే ఈ రోజు చూస్తున్న మత్స్యకారుల ప్రేమలో చాలా మంది వేటలకు వెళ్ళి వేట లేకపోవడం వల్ల చాలా పత్తులు ఉంటారు ఆడవాళ్ళు పని పనిచేసుకున్నారు అలాంటి మహిళా కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఉపాధి అవకాశం కల్పించి వాళ్ళు ఏదో కుట్టి పరిశ్రమలో ఏదో జాగ్రత్తలు ఏ పైరీస్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి ప్రభుత్వం మనం కోరుచున్నాం అదేవిధంగానే రాబోజుల్లో ఏమన్నా సరే మత్స్యకారు అగ్ని హృత్య మత్స్యకారు గ్రామంలో మత్స్యకారులందరూ కూడా ఏ క్రికెట్ శ్రీకాలు నుంచి ఇక్కడ మచిలీపట్నం అంత కాస్ట్ అయిన కూడా ఎవరికైనా సరే మత్స్యకారులు ఏ విధంగా బాధపడుతున్నారో అందరూ కూడా ప్రభుత్వం చూస్తుంది వాళ్ళందరూ కూడా చెప్పేసి చర్య తీసుకుంటున్నాను